ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్థచంద్రికా ఎనిమిది వందల యాభై ఎనిమిదో నామం. కల్పనారహిత, కల్పనలు లేనిది. ఆత్మేశ్వరిగా దృశ్య గుణాలను భౌతికానికి సంబంధించిన కల్పనలు లేనిది పరమేశ్వరి. కల్పింపబడేవి కల్పనలు. మనం కల్పనలు మానితే శ్రీమాత మనలో సంకల్పముగా దిగి వస్తుంది. కల్పనము అనగా సృష్టి. ఈ కల్పింపబడిన సృష్టికి పూర్వం ఉన్న స్థితి కల్పనారహితమైన స్థితి. ప్రళయాంతమున జగత్తు లయమవుతుంది. ఈ లయమునే రహిత అంటారు. ఈ కల్పిత జగత్తు లయమైన స్థితిని కల్పనారహిత స్థితి అంటారు. అదే పరదేవతా స్థితి. మనం చేయాల్సిన పనులు మనం చేస్తూనే ఉంటే మన ద్వారా కావలసిన పనులను సంకల్ప రూపంలో ఉండి శ్రీమాత చేయిస్తుంది. అదే సంకల్పాల అనుగుణంగా మనం చేసేవే సంకల్పనల లోకంలో విద్యుత్ ధర్మాలు అవుతాయి. కాష్ఠ, కాష్ఠ అంటే ఒక ప్రమాణము. కాలాన్ని గాని చోటును గాని కొలవటానికి మూల ప్రమాణము కాష్ఠ అంటారు. దేశ కాలాత్మకంగా ఉండే శ్రీమాత యొక్క ఒక చిన్న ప్రమాణమే కాష్ఠ అవుతుంది. పరమేశ్వరుడు గగనం లాంటి వాడైతే శ్రీమాత దిక్కు లాంటిది. దిక్ స్వరూపిణి అయిన అమ్మవారిని కాష్ఠ అంటారు. కాష్ఠ అంటే అవధి అని అర్థం. ఆమెయే ఈ జగత్తుకు అవధి. ఆమె ఎందే సర్వము లీనమై ఉంటుంది. ఆమెయే పరాగతి అంటే చిట్ట చివరకు చేరవలసిన గమ్యం. ఈ సృష్టి మరలా దేనియందు లయమవుతుందో అది కాష్ట. అకాంత, అకము అంటే బాధ, నిరాశ, పాపము, దుఃఖము అనే అర్థాలు ఉన్నాయి. ఈ అర్థాల పరంగా వివరించుకుంటే పరమేశ్వరి తన భక్తులకు బాధను, నిరాశను, పాపమును, దుఃఖమును పోగొట్టునది అని ఈ నామానికి అర్థం.
కా కారము అంత్యమున కలది. కాంత అనగా విసర్గగా ఈ సృష్టి ఉన్నది. మొదట మహాబిందువుగా ఉన్న బ్రహ్మము రెండుగా అయినది. ఈ రెండూ కలయిక విసర్గమే సృష్టికి కారణము. సర్వ జగద్రూపిణి అయిన పరమేశ్వరి కాంత అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. కాంతార్థ విగ్రహ భర్త శరీరములో సగభాగముగా ఉండునది. శివుని కోసం తపస్సు చేసి తన శరీరంలో సగమైన వామభాగాన్ని పొందిన శ్రీమాతను సూచించేదే ఈ నామం. ఆత్మకారకుడైన తండ్రిని, దేహకారకమైన తల్లిని కలిగియున్న రూపము. అందానికి ఆకర్షణకు ప్రయోజనమును సూచించేది ఈ రూపమే. కల్పిత జగత్తు లయమైన స్థితి కేవలము రహితమైన స్థితే బిందు స్థితి. ఈ స్థితే కాంతార్థ విగ్రహ రూపము. కార్యకారణ నిర్ముక్త కార్యము చేత కారణము చేత వదిలిపెట్టబడినది. మహత్తు అహంకారం అష్ట ప్రవృత్తులు నామరూపాలతో ఉండే ఈ ప్రపంచాన్ని కార్యము అనియు, ఈ కార్యము దేని నుండి వ్యక్తమవుతుందో దానిని కారణం అంటారు. కార్యకారణాలు ఈ రెండూ విడిచిపెట్టబడిన నిర్వికార శుద్ధ చైతన్య స్వరూపమే పరమేశ్వరి. కామకేళి తరంగిత. ఈ కామకేళి మూడు రకములు. ఒకటి మహాకామం, రెండు సంసారిక కామం, మూడు యోగ సంబంధమైన కామం. మహాకామం అనగా ఈ సృష్టికి ముందు ఒంటరిగా ఉన్న శివుడిని ఎంతోమందిగా అయి ప్రపంచముగా మారుదామనే కోరిక కలగటమే మహాకామం. ఈ కోరిక కలిగిన శివుడిని మహాకాముడని, ఈ కోరికను అనుసరించి వ్యక్తమైన సృష్టి స్వరూపిణి మహ మహాకామేశ్వరి అంటారు. ఆ మహాకామానికి సంబంధించిన మహా కామకేళి ప్రతి ప్రళయానంతరం సృష్టి ఉన్ముఖంగా జరుగుతూనే ఉంటుంది. తరంగాలుగా జరిగే ఈ మహా కేళిలో సంబంధము ఉన్న అమ్మవారిని కామకేళి తరంగిత అంటారు. మన్మధుడు పుట్టిన తరువాత వచ్చింది సంసారిక కామం. సృష్టి జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ మహాకేళి తరంగాల వలె సాగుతూ ఉంది. షట్చక్ర భేదనం చేసుకుంటూ సహస్రారంలో ఉన్న శివునిలో లయమైపోవటం అనే యోగ సిద్ధిని కూడా కామకేళి కిందకే వస్తుంది. యోగ సిద్ధికి సంబంధించిన ఈ కామకేళి నిరంతరం యోగం ఉన్నంత వరకు జరుగుతూనే ఉంటుంది. కనత్కనక తాటంక, తాటంకములు అనగా చెవి కమ్మలు, బంగారు చెవి కమ్మలను ధరించునది. తాటంకము అనగా గుర్వక్షరములు అనగా దీర్ఘాక్షరము, బ్రహ్మమును నిర్దేశించే దీర్ఘాక్షరము. పరోక్షంగా అక్షరముచే నిర్ నిర్మించబడిన బ్రహ్మమే తాటంకము. కనుక తాటంకము అనగా హిరణ్యగర్భుడు అనబడు బ్రహ్మము సృష్టికి ముందుగా హిరణ్యగర్భ రూపంలో శ్రీమాత భాసించింది. ఆమె సృష్టించుకున్న తాటంక రూపమే హిరణ్యగర్భ రూపం. ఆమె ఆనందంలో కర్ణాభరణాలు కదలిక వలన కమనీయమైన ధ్వనులు ప్రసారమవుతాయి. మెరుపులలాగా రమణీయమైన వెలుగులు ప్రసరిస్తాయి. ఈ కర్ణాభరణాలు రెండు సూర్య చంద్రగోళ సంబంధమైనవి. వీటి వలన జగత్ సృష్టి, జగత్ పరిపాలన రెండూ జరుగుతాయి. లీలా విగ్రహధారిణి, లీలార్థమై దేహమును ధరించునది. విశ్వాన్ని సృష్టిస్తున్న, పోషిస్తున్న, తనలోని లీనం చేసుకున్న ఇది అంతా అవతారమూర్తి అయిన శ్రీమాతకు లీలాప్రాయంగా ఉంటుంది. ఇలా నిర్వహించటానికి ఆమె ధరించే రూపం లీలా విగ్రహధారిణి. ఈ సృష్టి భగవంతునికి ఒక లీల అని అవసరమైతే శ్రీమాత ధరించే రూపం కూడా ఒక లీలార్థమేనని తెలుస్తుంది. మొదటగా సృష్టికై తాను హిరణ్యగర్భ రూపము ధరించినది. కావున ఆమె లీలా విగ్రహధారిణి అని భావన. కారుకు డ్రైవర్ ఎలాంటి వాడో మనకు మనం దేహం అలాంటిది. కారు కావలసినది డ్రైవరు ఎలా చూసుకుంటాడో అలాగే మనం మన దేహమును జాగ్రత్తగా చూసుకుంటూ దానికి అతుక్కుంటూ ఉండకూడదు. సాధకునికి సాధన ద్వారా ఈ భావన కలుగుతుంది. నేను చేయటం లేదు, నా ద్వారా జరుగుతుంది అని అనుకున్నప్పుడు నైష్కర్మ్యం సిద్ధిస్తుంది. సం సమ్యక్ దృష్టి ఏర్పడుతుంది. అప్పుడే సమస్త సృష్టి భగవంతుని ఒక లీల అని తెలుస్తుంది. శ్రీమాత్రే నమః.